హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు స్పెషల్ అయితే టమాటా చారు అలానే ఆలూ ఫ్రై అండి. టమాటా చారుకి కొంచెం జీలకర్ర, అలానే మిరియాలు, కొన్ని ధనియాలు ఒకసారి వేపుకుందామండి. అలానే నాలుగు ఎండుమిర్చి అండి. ఇవి ద్వారగా ఫ్రై చేసుకుందామండి. రసంలోకి ఈ పొడి వేస్తే చాలా బాగుంటుందండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇవి మంచిగా ఫ్రై అవుతున్నాయండి. అలానే కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నా. మొత్తం ఒకసారి వేపుకొని దించేసుకుందామండి. ఇవి చల్లగా అయ్యేలోపు టమాటాలు ఉడికించుకుందాము. టమాటా అండి మీడియం సైజువి నాలుగు తీసుకున్నాను. యాడ్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఇవి మంచిగా ఉడికించుకుందాము. తొందర టమాటా తొందరగా ఉడికిపోద్దండి. కొంచెం చింతపండు యాడ్ చేస్తున్నానండి. అది ఇది ఆప్షనల్. మా ఇంట్లో చింతపండు వేస్తేనే తింటారు అందరూ, అందుకని నేను చింతపండు యాడ్ చేస్తున్నాను. చాలా వరకు అచ్చం టమాటాతోనే చారు పెట్టుకుంటారు. మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదండి, ఇవన్నీ దంచుకుందాము. లాస్ట్లో వెల్లుల్లిపాయ వేసి దంచుతానండి. టమాటా అయితే ఉడికిందండి. పసుపు యాడ్ చేస్తున్నా ఒక స్పూను. ఇది చల్లారిన తర్వాత దీన్ని రసం తీసి పోపు పెట్టేసుకుందామండి. ఇది మెత్తంగా ఎనిపి కొన్ని వాటర్ వేసి రసం తీద్దామండి. కొంచెం కారం యాడ్ చేస్తున్నానండి, కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాము. ఇవి వేడిమైన వేస్తే మంచిగా బాగుంటుందని. కారము రసంలో వేస్తే గడ్డ గడ్డగా ఉంటుందండి. దీంట్లో వేసి ఎనిపి రసం తీస్తా. ఆయిల్ యాడ్ చేశానండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఎల్లిపాయలండి, కొంచెం కరివేపాకు. ఒకసారి కలుపుకుందాము.
అలానే ముందుగా మనం చేసి పెట్టుకున్న మిరియాలు, ధనియాల పొడి అండి. అన్నీ మంచిగా ఫ్రై అయ్యండి. టమాటా చారు పోస్తున్నాను. రసం అయితే మంచిగా మరుగుతుందండి. కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. టమాటా చారు అయితే రెడీ అయిపోయిందండి. టమాటా చారు అయితే చేశానండి. ఆలూ ఫ్రై అని చెప్పాను కదా, అదైతే షూట్ చేయలేదు. ఎందుకనంటే ఫ్రెండ్స్ వచ్చారు, ఇంకా అందుకని తొందరగా చారు అయితే పెట్టేశాను. ఆలూ ఫ్రై కూడా అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్.
ఇంకే ఇప్పుడు కాదులే.